గాజువాక జీవీఎంసీ డెబ్బై ఒకటవ వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంతంలో కొండపై కొలువై ఉన్న శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం పదహైదవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆలయ పదిహేనవ వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కమిటీ సభ్యుల వెన్నంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పలసూరిని ప్రత్యేకంగా అభినందించారు. అప్పలసూరి అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్క ప్రాంతంలో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పలసూరి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులను అప్పలసూరి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఆలయ చైర్మన్ అప్పలసూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు, అలాగే డెబ్బై ఒకటవ వార్డు కార్పొరేటర్లు రాజాన రామారావు, డెబ్బై రెండవ ward corporator A J Stalin, Janasena senior నాయకులు కరణం కనకారావు, ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
సారి జరిగింది, చాలా ఘనంగా జరిగింది. ఉన్నటువంటి దుర్గానగర్ వాసులకు, గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మా కర్ణవానిపాలెం కూడా అయితే వారు చాలా నమ్మకంగా మమ్మల్ని మాకు భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్లో మేన్ మాట ఇచ్చామో, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మాటలు ఉన్నాయో, ప్రాంతంగా ఈ ప్రాంతీయంగా ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతున్నారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం, లాభాల బాటలో తీసుకెళ్తామని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మౌలిక వసతుల పైన మాట్లాడారు, ఆ కొన్ని పట్టాల మీద కూడా అడిగారు. ఖచ్చితంగా అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు నేను ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మా అప్పలసూరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇందులో మా కార్పొరేటర్స్ అందరూ కూడా.
కానీ భగవంతుడికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయటం, ఇవన్నీ కూడా మంచి సంకల్పంతో చేసే కార్యక్రమాలు. ఈ ప్రాంతం బాగుండాలని, ఈ రాష్ట్రం బాగుండాలని, ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని ఇక్కడికి వచ్చిన సెటిల్ అయినప్పటి నుంచి కూడా అన్న ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ పేద ప్రజల తరఫున తపన కనపడుతూ ఉంటుంది. అప్పలసూరి అన్నకు మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించినందుకు మా అన్నకి, ఆలయ కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పేదలందరికీ కూడా ఒక ఉన్నతమైన జీవితం ఇవ్వాలని ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారిద్దరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు అమ్మవారి పుట్టినరోజు పదిహేను వెళ్ళి పదహారు రోజు అడుగు పెట్టడం జరిగింది. మరి అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి, ఎంతంటే ఇంత అని కాకుండా హ్యాపీ, ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ, ఆ పండగ ఇంకా పండగ అయిన రావడం మాకు సంతోషం వేసింది. అలాగే రమేష్ బాబు గారు, అనిత గారు, భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు, మరి ఏమనుకోవద్దు, మా కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోయామని చెప్పారు. ప్రేక్షకులకి అందరికీ మరి వాళ్ళ తరపున మేము అంటే సారీ చెప్పాలా, కృతజ్ఞత భావం, మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం. దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు పది గ్రామాలు కూడా మరి వీళ్ళు వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని ఓదార్చిన ఒక తండ్రి తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని ఆంధ్రప్రదేశ్ అనేది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల చరిత్ర ఒక రకంగా ఉంటుంది అనేది నిజం. కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు. ఏమని, నేను ఒక బాధ్యత గల కొడుకుగా, ఒక బాధ్యత గల కొడుకుగా ఉంటాను, ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు. పెద్ద కొడుకు ఎందుకు అన్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు వాడు కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు కలంకం తెచ్చుకోను. నాకు ఎన్ని కష్టాలు ఎదుట ఎన్ని ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అయినా సరే నేను తల వంచను, నా శిరసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది.